హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఈరోజు ఒక కొత్త కార్యక్రమంతో ముందుకు వచ్చేసాం. మానస్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి మంచి ప్రోగ్రామ్స్, మీకు తెలియని విషయాలు ఎన్నో కూడా మేము ముందుకు తీసుకొచ్చి మీకు సవివరంగా తెలియజేస్తామని కోరుకుంటున్నాం. ముందు కార్యక్రమంలోకి వెళ్ళిపోదామా? మనం ఇప్పుడు చూస్తున్న టెంపుల్ గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా తొండమాన్ చక్రవర్తి గారి గురించి తెలుసుకోవాలి. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరుని ప్రియభక్తుడు. వెంకటేశ్వర స్వామి, తిరుమల వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా, ఆయనకి ప్రియభక్తుడు అనమాట. ఆకాశరాజు సోదరుడు. తిరుమలలో స్వామికి ఆనంద నిలయం కట్టించిన ప్రసిద్ధుడు ఈయనే అనమాట. తిరుమలలో స్వామివారికి ఆనంద నిలయం కట్టించినది. ఇక్కడ కూడా అదే మాదిరిగా ఈ టెంపుల్ కూడా తొండమాన్పురం అని చెప్పేసి కాళహస్తికి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఆయన రాజ్యము కోట ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుంచే పరిపాలించేవాడు అనమాట. ఈయన ఒక చారిత్రక పురుషుడు అని చెప్పాలి. కాళహస్తికి 8 కిలోమీటర్ల దూరంలో ఇతని గ్రామం అనేది ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళేటప్పుడు ఈ ఊరు దగ్గర ఆగి ఒకసారి తప్పకుండా చూడవలసిన ప్రాంతం అయితే ఇదని చెప్పాలి. టెంపుల్ అయితే గోపురం అంతా తిరుమలని పోలి ఉంటుందన్నమాట. అలాగే అక్కడ అయితే ఎలా ఉంటుంది, ఇక్కడ కూడా అలా ఉంటుంది. తొండమానుడు ఈ టెంపుల్ ఇంతకుముందు లేకముందు తొండమానుడు ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వరంగ మార్గం ద్వారా దర్శించుకొని వచ్చేవాడు. వృద్ధాప్యం అంటే ముసలివాడు, ముసలితనం రావడంతో స్వామివారిని దర్శించుకోలేక, స్వామి ఇక్కడ నాకు అందుబాటులో నేను రాలేకపోతున్నానని వేడుకోవడం వల్ల స్వామివారు ఆయనకి నేనే ఇక్కడ నీ దగ్గరికి వచ్చి పూజలు అందుకుంటాను అని చెప్పాడనమాట. ఆయన పూజలు అందుకుంటానని చెప్పడం వల్ల ఇక్కడ ఆయన ఒక చెరువు కూడా తవ్వించి అభిషేకానికి నీళ్లు అనమాట. అభిషేకానికి నీళ్లు ఏర్పాటు కూడా అక్కడ తిరుమలలో నుంచి ఆకాశగంగ నుంచి ఇక్కడ నీ చెరువులోకి నీళ్లు వచ్చేటట్టు ఏర్పాట్లు అయితే చేసుకున్నాడు అనమాట. తామరగుంట అని ఇప్పుడు అంటుంటారు అనమాట. ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఆ తామరగుంట కూడా చూడొచ్చు అనమాట. చాలా ఇప్పుడంతా తామర పూలు ఎక్కువగా ఉంటాయి అనమాట. ఆ కాలంలో తొండమానుడు ఈ ఏర్పాట్లన్నిటికీ శ్రీవారు స్వామివారు ఎంతో మెచ్చి ఆయన మాట ఇచ్చిన ప్రకారం దేవేరులైన ఇద్దరు దేవేరులతో శ్రీదేవి భూదేవి సమేతంగా తొండమానుడి కోటలోనే వెలిచాడు. అంటే ఇదంతా ఇప్పుడు చూస్తున్న ప్లేస్ అంటే ఒకప్పుడు కోట అన్నమాట. కోట ప్రాంతంలోనే ఇప్పుడు ఆ తొండమానుడు చెప్పిన విధంగానే ఆయన కోరిక విధంగా ఇక్కడ టెంపుల్లో అనమాట స్వామివారు వెలిచారు. ఈ స్వామి కూర్చున్న విధంగా ఉంటారు అనమాట శ్రీవేరి భూదేవులతోటి. ఇప్పుడైతే మనకి ఇక్కడ సీసీ కెమెరాస్ అంతా టీటీడీ పర్యవేక్షణలో ఉండడం వల్ల స్వామివారి టెంపుల్ ఫొటోస్ అయితే తీయనివ్వట్లేదు, కానీ చాలా బాగుంటుంది టెంపుల్, చాలా బాగుంది. కాకుంటే మీరు వెళ్ళేటప్పుడు తప్పకుండా తిరుమలకి వెళ్ళే వాళ్ళందరూ కూడా దారిలోనే కాబట్టి ఒకసారి చూడొచ్చు అనమాట. చాలా చారిత్రకత పోలిన ప్రాంతం అనమాట తొండమాన్పురం అనేది. ఇప్పుడు స్వామివారు వచ్చేసి ఇంకా రాజ్యం ఇంకా కోటంతా వెళ్ళిపోవడం వల్ల ఒక గ్రామం మాత్రమే ఉంది.
ఆయన పేరు మీద గ్రామం మాత్రం అయితేనే ఉందన్నమాట. టెంపుల్ అయితే మనం చూడొచ్చు, చాలా బాగుంటుంది, సుందరంగా ఉంటుంది అనమాట. తిరుమలని పోలే ఉంటుంది, ఆకాశ గోపురం కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా విశేషంగా చూడవచ్చు. ఆనాటి చరిత్రకి ఆనవాళ్లుగా మనకి ఇంకా మిగిలి ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. అప్పటికి చరిత్రకి మూలాలన్నమాట ఇవన్నీ కూడా. చాలా బాగుంటుంది. ఆ గ్రామం ఇప్పటికీ అంతా ఉంది కానీ కోట అయితే ఏమీ లేదు, మొత్తం శిథిలమైపోయింది, ఏమీ లేదన్నమాట. ఊరోళ్ళు చెప్పడం ఏంటంటే ఎక్కడన్నా తవ్విన దగ్గర పురాతనమైన రాళ్ళు అవి ఇవి బయటపడుతున్నాయని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే ఈ తొండమాన్ చక్రవర్తి ఇంకా ఒక ఆదిపరాశక్తిని కూడా పూజించేవాడు అనమాట. ఆయన ఎక్కడికైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ ఆ అమ్మవారికి మొక్కి మరీ వెళ్ళేవాళ్ళు అనమాట. అమ్మవారి గురించి నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో అయితే మళ్ళీ మనం తెలుసుకుందాము. చాలా విశిష్టత కలిగిన అమ్మవారు అనమాట. అమ్మవారి గురించి స్థూలంగా మనం అంతా కూడా ఒకరోజు ఇంకో నెక్స్ట్ స్టోరీలో మనం బాగా తెలుసుకుందాం అనమాట. ఇది తామర ఇదే అనమాట స్వామివారి అభిషేకానికి ఉపయోగించే నీళ్ల కోసం తవ్వినది అనమాట. తామర గుంట అంటారనమాట. ఇప్పుడైతే అంతా తామర పువ్వులతో నిండిపోయి ఉంది. ఈ జలం అయితే ఇప్పుడైతే వాడటలేదు, కానీ ఇంతకుముందు పూర్వం అయితే ఈ జలంనే స్వామివారి అభిషేకానికి వాడేవారు. Okay friends, bye.